తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వారితో పాటు మన టైగర్ రాకేష్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను జగిత్యాల గడ్డ మీదకి. అదే
జై శ్రీరామ్. మరి అన్నగారు అశోక్ అన్నగారు మరి వాళ్ళు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ గారి భక్తుడు. రాజకీయ కోణం మాత్రమే కాదండి, మానవత కోణం ఉన్న మంచి మనసున్న మనిషి. మన 200 మంది చిన్నారులకి గుండె ఆపరేషన్ తన సొంత ఖర్చు, సొంత డబ్బులతో.
ఫైర్ బ్రాండ్ మన ఆర్మూర్ ఎమ్మెల్యే గారు పైడి రాకేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వేదికపై ఉన్న శ్రావణి గారు, తిరుపతి రెడ్డి గారు, తిరుపతి గారు, మన అసెంబ్లీ కన్వీనర్ మదన్ గారు వేదిక ప్రవేశించగా కోరుతా ఉన్నాం.
తెలియజేస్తా ఉన్నాను. మన జగిత్యాల ప్రజలందరూ కూడా అమ్మ రెండే విషయాలు రెండే ముచ్చట్లు చెప్తా. ఒకవైపు ధర్మాన్ని న్యాయాన్ని కాపాడుతూ రైతన్నల సంక్షేమం కోసం వాళ్లకు రైతు బంధుగా కిసాన్ సమ్మాన్ యోజన ఇస్తూ, ఎరువులకు సబ్సిడీ ఇస్తూ రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వం ఏది అంటే బీజేపీ ప్రభుత్వం, వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మహిళలు సంక్షేమం కోసం వాళ్ళు రాజకీయంగా ఎదగాలి అని చట్టసభల్లో 33% రిజర్వేషన్ ఇస్తూ, దాంతో పాటుగా మహిళా సంఘాల్లో రుణాలు ఇస్తూ వారి ఆర్థిక పురోభివృద్ధికి పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ, వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మరి పేద బలహీన బడుగు వర్గాలకి ఆర్థికంగా చేయూతనిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వృత్తి పిఎంఈజీపీ ఇట్లాంటి రుణాలు, రాయితీతో కూడిన రుణాలు అన్ని వర్గాలకు అందజేస్తూ వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ వ్యక్తి నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన శక్తి. మరి ఆ మహోన్నతమైన శక్తి ఒకవైపు, ఆ మహోన్నతమైన శక్తి నుంచి రగిలే కాంతి పుంజంలా, గర్జించే సింహంలా నిలుచొని ఉన్నారు. పసుపు బోర్డు తెస్తా అని మాట ఇచ్చి మడమ తప్పకుండా మనకు ఇందూర్ పార్లమెంట్ సెగ్మెంట్కి పసుపు బోర్డు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అరవింద్ అన్న గారు ఉన్నారు ఆ వైపు. మరి ఇటువైపు చూస్తే తన లైఫ్ టైంలో రాజకీయ జీవితం మొత్తంలో కూడా ఏ ఒక్క మార్కు కూడా తను చేసిన పని లేని ఒక వ్యక్తి ఒకవైపు నిలుచొని ఉన్నారు. మరి ఎవరిని చూస్తారు మీరు? ఎవరికి ఓటేస్తారు మీరు? దయచేసి ప్రజలందరూ కూడా మరొక్కసారి ఆలోచించండి. తల్లులు అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను, దేశం కోసం, ధర్మం కోసం, మన భద్రత కోసం, మన భావి పౌరుల భవిష్యత్తు కోసం అక్కడ నరేంద్ర మోదీ గారు ఉండాల్సిందే, ఇక్కడ మన అరవింద్ అన్న మరి అత్యధికంగా కూడా మన పట్టణానికి అమృత్ నిధులు తీసుకొని వచ్చి మన పట్టణాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా, మీకు అండగా ఉంటా, మీ బిడ్డగా ఉంటా, దీవించండి మీ ముందుకు వచ్చిండ్రు. మరి అందరూ కూడా తల్లులారా ఒక్కసారి చేతులెత్తి అన్నకు మీ చప్పట్లతో ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
ఎంతోమంది బాధపడ్డారు. తిందామంటే తిండికి లేని పేద రైతులు, పేదవాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడ్డారు. ఆ రోజు ఉచిత రేషన్ స్టార్ట్ చేసిండంటే మళ్ళీ రాబోయే 5 సంవత్సరాల దాకా మీకు ఉచిత రేషన్ ఇస్తున్నాడు. ఆ రోజు టీకా, కరోనా టీకా మన శాస్త్రజ్ఞులు కనుగొన్న తర్వాత ప్రతి ఒక్కరు 2 టీకాలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. దయచేసి సోదరి సోదరుమల్లా ఆలోచించండి. నరేంద్ర మోడీ గారి దేశానికి కావాలా, ఈ కంపుకొట్టిన కాంగ్రెస్ పార్టీ కావాలన్నా మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ చదివితే అక్కడ బాంబులు వెళ్తూనే ఉండే, డామ్ డామ్ డామ్. మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క బాంబు అన్న ఎక్కడన్నా వెళ్ళిందా? ఒక్కసారి ఆలోచించాలి. అక్కా చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ దయచేసి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుపై మీరు దయచేసి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి పెద్ద ఎత్తున మన అరవింద్ అన్నను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
తింటాము ఉంటాము, ఒకరోజు వెనక ముందైనా అన్ని చేసుకుందాము. పెన్షన్లు కావచ్చు, రేషన్ కావచ్చు, శాసనసభ్యులుగా ఇట్లా తిప్పుతాం తెలంగాణ అసెంబ్లీని. ఎవడు జగిత్యాల సొమ్ము జగిత్యాల కప్పిస్తాం. నా చెల్లె శ్రావణ్ ఉంది, ఆ అన్నకు ఎమ్మెల్యే ఉన్నా రండి, ఎన్ని లీటర్ రూపాయలు తీసుకుంటారా, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలా, మీ ప్రతి సమస్య మీద నిలబడి కొట్లాడుతా ఉత్తర తెలంగాణ బిడ్డగా దక్షిణ తెలంగాణ గల్ల కట్టి అడుగుతా. ఎవడాడు ఉత్తర తెలంగాణ మనది, మనకు రావాల్సిన హక్కు అవసరమైతే కాలర్ బట్టి అడుగుతా. తెలంగాణ అసెంబ్లీ ముంగట ఏ ప్రాణత్యాగానికైనా సిద్ధం. మన హక్కులు మన వాటలు మనం పంచుకుందాం. దీంతో పాటు ఒక్కసారమ్మా, కాబట్టి ఒక్కసారి చెప్తున్నామ్మా, జరిగే ఎలక్షన్లో 4 రోజుల తర్వాత జరిగేది నరేంద్ర మోడీ గారమ్మా. ఆయన ఉంటే అన్నీ ఉంటాయి, ఆయన లేకపోతే ఏముండదు. ప్రపంచమే పగబట్టింది నరేంద్ర మోడీ మీద. కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి అడుగుతున్నానమ్మా, మీ బిడ్డలుగా మీ అన్నదమ్ములుగా 13వ తారీఖు జరిగే ఎలక్షన్లలో కాబట్టి ఒక్కసారి 5 ఏళ్ళు ఒక్క మచ్చ లేకుండా వేల కోట్ల అభివృద్ధికి తీసుకొచ్చి రోడ్లు కావచ్చు, బ్రిడ్జ్లు కావచ్చు, ఆడబిడ్డలకు 6,300 కావచ్చు, ఎన్ని రకాల అభివృద్ధి అయినా ఒక చిన్న అవినీతి మచ్చ లేకుండా తీసుకొచ్చిన సోదరుడు ధర్మపురి అరవింద్ ఒకవైపు, నరేంద్ర మోడీ గారు 3 సార్లు మూడోసారి ప్రధానమంత్రి కావాలి, సోదరుడు రెండోసారి పార్లమెంటు సభ్యుడు కావాలంటే మీ ఆశీస్సులు కావాలి, మీ ఆదరణ కావాలి. మీ ఒక్కసారి చివరి చెప్తున్నాను, మీ కాళ్ళు మొక్కండి, పోతారా విషం పోయింది, వేస్తారా ఆయుష్ పోయింది గొంతులకు, మీరు ఆయుష్ చోటేసి ఆయుష్ వస్తారా, మీ గురించి పోరాడడానికి శక్తిని ఇస్తారా, రామాలయాలు కట్టేందుకు సమయం ఇస్తారా, ఈ దేశాన్ని చూపిస్తారా? కాబట్టి దయచేసి చివరిగా కమలం గుర్తు కోటేసి దిగ్విజయంగా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాత.
రుణాలు ఉన్నాయి, మీ అందరికీ లోన్లు ఉన్నాయమ్మా, అవన్నీ గుర్తుపెట్టుకోండి. నరేంద్ర మోడీ ప్రతి రూపాయి ఇచ్చాడు, దాని మీద 5% వడ్డీ ఆయన్నే ఇస్తున్నాడు. 4% రాష్ట్ర ప్రభుత్వం, 4% రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ ఇస్తలేదు, వడ్డీ రాయితీ ఇస్తలేదు, అందుకని మీ పావుల వడ్డీ వస్తలేదు. మీకు రుణము 5% వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇస్తున్నాడు. మీకు గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ తోటి ఇస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ ఇస్తున్నాడు. రానున్న 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్ ఇస్తా అని చెప్పిండు. ఈ రకంగా మనకి రైతు సోదరులు ఉంటారు జగిత్యాల, పాపం ఇక్కడ చెరుకు ఫ్యాక్టరీల కోసం అనేక సంవత్సరాలు కొట్లాడుతూ ఉన్నారు. నేను మీ అందరిని అడుగుతున్న మహిళా సోదరులని సోదరిమణులని, మీకు తులం బంగారం ఇచ్చిండా? మన కొరట్లకు వచ్చి నెత్తి మీద గాడిద గుడ్డు మోసిండు, తులం బంగారం ఇచ్చిండా? పెళ్ళిళ్ళు కాలేదా జగిత్యాల 2 నెలలకెళ్ళి? కాలే. వచ్చినాయా మరి తులం బంగారం? 4000 పెన్షన్ వచ్చిందా? 2,500 మహాలక్ష్మి వచ్చిందా? రైతుకి 500 రూపాయల బోనస్ వచ్చిందా? 15,000 రైతు భరోసా వచ్చిందా? 2 లక్షల రూపాయల రుణమాఫీ వచ్చిందా? నిరుద్యోగ భృతి వచ్చిందా? మోసం చేసిండ్రా కాంగ్రెస్ వాళ్ళు? మోసం చేసి మన తోటి ఓట్లు వేయించుకొని ఇక్కడ ప్రభుత్వంలో గద్దె ఎక్కింది అనుకుంటుండ్రు. ఓళ్ళు మోసం చేసింది అనుకుంటారు. ఒకసారి చేతులు ఎత్తురావా? ఒకసారి చేతులు ఎత్తురు. ఎవరెవరు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసారు అనుకుంటారు? మీరందరూ రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయి కదా, రోజు పొద్దున పూజలు చేస్తారు కదా, చేస్తారు కదా. ఆ పూజలల్లా ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేసిన ప్రభుత్వం, మహిళల్ని, గరీబ్ మహిళల్ని మోసం చేసిన ప్రభుత్వం, రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం, ఎన్ఆర్ఐ సోదరులని మోసం చేసిన ప్రభుత్వం, యువతని మోసం చేసిన ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుర్రమ్మ. కూలిపోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుర్రి. మీరందరూ గట్టిగా మొక్కితే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక్కడ అతి త్వరలో భారతీయ జనతా పార్టీ వస్తుంది. ఇక్కడ నేను చెప్పిన స్కీమ్లన్నీ కాదు, మీ అందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి, రైతులకి మంచి ధరలు వస్తాయి. అరే 6 నెలల కింద చెప్పినారు పసుపు రేట్లు 20,000 దాటిస్తామని, దాటించినామా లేదా? ఇప్పటి వరకు రికార్డు, ఆల్ టైమ్ రికార్డు పసుపు రేట్లు. ఇక్కడ చెప్తా ఉన్న జగిత్యాల చెరుకు ఫ్యాక్టరీలు ఎంత అమ్ముతారో చెప్పండి, రేటు బహిర్గతం చేయండి. నెల రోజుల రూపాయల మేనేజ్మెంట్ తీసుకొచ్చి స్టార్ట్ చేపిస్తా నేను. వీళ్ళు బహిర్గతం చేయరు, దాని మీద అవినీతి చేద్దామని కూర్చుంటారు. వచ్చినోడిని కొననీయరు, వచ్చినోడిని పని చేయనియరు. ఆ కేసీఆర్ గారు అట్లే ఉండే, వీడు వచ్చినోడు వీడు అట్లే ఉన్నాడు, అవినీతి పరుడే. అవినీతి లేనప్పుడే బాగుపడుతుంది మన ప్రాంతం. ఇవాళ ఎన్ఆర్ఐ సోదరులు జగిత్యాలకి వెళ్ళి ఉంటారు. ఈ దొంగలు కాంగ్రెస్ వాళ్ళు గల్ఫ్ బోర్డు అని తిరుగుతున్నారు, గల్ఫ్ బోర్డు అని తిరుగుతున్నారు. వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో గల్ఫ్ బోర్డు లేదు, వీళ్ళ రాష్ట్రంలో చెప్తున్నారు. రాష్ట్రం బోర్డు ఇచ్చేది ఉంటే నీకు జాతీయ ఎలక్షన్కి ఓట్లేంటికి అడుగుతున్నావు? చెరుకు ఫ్యాక్టరీలు తెరివే నీకే లోక్సభ ఎన్నికలతో ఏం పని? నీ రాష్ట్ర ప్రభుత్వం తెరవాలి అది. మళ్ళా మభ్య పెడుతున్నారు రైతుల్ని, మళ్ళా ఎన్ఆర్ఐ సోదరులను మభ్య పెడుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఎటువంటి సేవలు చేస్తుందో ఇండియన్ పీపుల్ ఫోరం మీద నేను గత కొద్ది రోజులుగా చెప్తా ఉన్నా. అక్కడ డాక్టర్లు, లాయర్లు కరోనా సమయంలో ఫ్లైట్లు పెట్టి భారతీయ జనతా పార్టీ సేవలు అందించింది మన ప్రవాస భారతీయులకి. భారతదేశాన్ని తాలిబాన్ అడ్డాగా మార్చనీయం, మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకుందాం. రానున్న ఎన్నికల్లో మే 13వ తారీఖు నాడు భారీ మెజారిటీ తోటి మనము భారతీయ జనతా పార్టీని గెలిపిద్దాం, కమలం పువ్వు కోటేద్దాం. మన పోలింగ్ ఏజెంట్లు మన కార్యకర్తలకు చెప్తా ఉన్నా, లోపట బుర్కా వేసుకొని వచ్చిన వాళ్ళు, పోలింగ్ బూత్ల బుర్కా వేసుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి, వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి. జుట్టు మీదకి వెళ్ళి ముఖం మీదకి వెళ్ళి బుర్కా తీయాలి. వాళ్ళు మంది ముందర తీయమంటే పర్దా ఉంటది, పర్దా సాటుకు పోయి మహిళా ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి చూపెట్టాలి. బుర్కా తీయకుండా ఒక్క ఓటు వేయించేది లేదు, ఒక్క ఓటు వేయించలేదు బుర్కా తీయకుండా. ఎవడు రోహింగ్యాకి వెళ్ళి వచ్చి పాడేయండు, ఎవరు బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చి పాడేయండ్రు, ఎట్లా తెలుస్తుంది మనకు బుర్కాలు వేస్తే? బుర్కా అది రూల్, అది నేను చెప్తున్నది కాదు, అది ఎలక్షన్ కమిషన్ రూలు. ఒక్క బుర్కా వేసుకొని ఒక్క ఓటు వాడనిచ్చేది లేదు.
స్ట్రిక్ట్గా ఉండాలి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలా. హిందువులకి ఇది అతి ముఖ్యమైన ఎలక్షను, ఈ రానున్న మే 13 ఎలక్షను. అందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు పోయి ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.